కేసీఆర్ కేటీఆర్ అసలు ఆడినా.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, నరసింహరావు గారి నాయకత్వం. నరసింహన్న గారి నాయకత్వం.
వాడు చచ్చిపోతే నవ్వుతాం, ఏడుతామా?
ఏ అనకెళ్ళి కింద అనకాలి ఫోటో కాలిపోతుంది రే, కిందికి వెళ్ళి పెట్టా నువ్వు వాటి కాగితం కాలిపోతుంది. అంటుకున్నది. ఎందుకంటే పచ్చిరాది.
KCR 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 लुच्चा है, रेवंत रेड्डी अच्छा है, रेवंत रेड्डी अच्छा है, केसीआर केसीआर Down down. Revanth Reddy గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జువ్వల నరసింహరావు గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్, I I Congress.
మహిళా మంత్రి సీతక్కకు వెంటనే, మహిళా మంత్రి సీతక్కకు వెంటనే టీఆర్ఎస్ పార్టీ నాయకుల అహంకారపూరిత ధోరణి మాట్లాడినారు. దానికి పూర్తి బాధ్యత కేసీఆర్, కేటీఆర్ వహించాలి. వెంటనే మహిళా మంత్రి సీతక్కకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతూ, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలను తీసుకొచ్చినాము. ఉచిత బస్సే కానివ్వండి, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తే కానివ్వండి, ప్రతి దాన్ని రైతుల రుణమాఫీ కానివ్వండి, ఇవన్నీ మేము సంక్షేమ పథకాలను తీసుకొచ్చినాము. మహిళలను అవమానించ పరిచిందని చెప్పేసి పబ్లిక్లో తప్పుడు మెసేజ్ పంపే ఆలోచన చేస్తున్నారు. ఇట్లాంటి దుర్మార్గపు నియంత్రిత ఆలోచనలు మానుకోవాలి. ఇంకా మేము అధికారంలో ఉన్నామనే భ్రమలోనే ఉన్నారు వాళ్ళు. కేసీఆర్, కేటీఆర్ గారు ఈ ఆలోచన విరమించుకొని ప్రభుత్వంతో కలిసి మమేకమై పనిచేస్తే ఖచ్చితంగా ఇంకా అభివృద్ధి సాధ్యమవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
శాసనసభలో గౌరవ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మరియు కించపరుస్తూ, అదేవిధంగా సీతక్క గారిని కించపరుస్తూ మాట్లాడుతూ, వారు గతంలో ఏదైతే కాంగ్రెస్ నుంచి వాళ్ళు విలీన కాంగ్రెస్ నుంచి తీసుకున్నప్పుడు ఎమ్మెల్యేలను మరి వాళ్ళు రాజీనామాలు చేయాలని ఇప్పుడు మాట్లాడుతుండ్రు. ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ నుంచి తీసుకున్నప్పుడు మరి వాళ్ళు రాజీనామాలు చేసిన తర్వాతనే టీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు తీసుకోలేరు? ఈ రోజు మరి టీఆర్ఎస్ వాళ్ళు వస్తే వాళ్ళు రాజీనామాలు చేయాలని డిమాండ్ చేస్తుండ్రు. మరి అదేవిధంగా సబితక్క గారు మరి ఆ రోజు కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్లో ఎన్నో పదవులు అనుభవించి మరి సబితక్క గారు మరి టీఆర్ఎస్లో ఎమ్మెల్యేగా ఉండి ఆమె పోయింది. మరి ఆ రోజు వారు రాజీనామా చేసిండ్రా? మరి మీరు దీన్ని ఆలోచన చేసి మీ డిమాండ్ను వెనక్కి తీసుకోవాలి. కాబట్టి ఈ రోజు సీతక్క గారికి మీరు మాట్లాడిన విధానం ఏదైతున్నదో క్షమాపణ చెప్పాలి, లేదంటే మీకు సరైన గుణపాఠము రాబోయే రోజులలో జరుగుతుందని చెప్పుతున్నాము.
నువ్వు అందరినీ దింపుకరా ఒకసారి చుట్టూ దింపే అద్దా.
తిరిగేంత లేదు ఇక్కడ చాయిస్.
జై కాంగ్రెస్.
అసెంబ్లీలో రేవంత్ రెడ్డిని ఆ మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడినని చెప్పి అంటున్నారు. మహిళల గురించి మాట్లాడితే మహిళలకు ఉచిత బస్సు ఎందుకు ప్రయాణం పెడతాడు? మహిళలకు మనకు రెండు వందల యూనిట్ల కరెంట్ ఎందుకు ఉచితంగా ఇస్తాడు? మహిళలకు పది లక్షల మనకు ఇస్తున్నాడు ప్రతిదీ కూడా. మహిళల గురించి తక్కువ మాట్లాడుతున్నాడు అంటే మరి నిన్న కౌశిక్ రెడ్డి ఏం మాట్లాడిండు? సీతక్కను నాలెడ్జ్ లేదని చెప్పేసి. నీ వయసు ఎక్కడ? తను ఎంతవరకు ఎన్ని ఎన్నేళ్ల నుంచి తను మనకు రాజకీయ పరంగా కనబడుతుంది, తను ఎంత మంచి పని చేస్తుంది అనడానికి కొంచెమన్నా బుద్ధి ఉందా కౌశిక్ రెడ్డికి? మాట్లాడుతున్నాడు అసెంబ్లీలో. మరి మహిళల గురించి తప్పుగా మాట్లాడింది ఎవరు? మీరు మాట్లాడుతున్నారు మహిళల గురించి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసింది మహిళలకు? ఏమీ కూడా చేయలేరు. చేయకపోతే వీళ్ళంతా జీర్ణించుకుంటలేరు. ఇంకా వాళ్ళ ప్రభుత్వమే ఉన్నది, ఆ ఈ ప్రభుత్వం ఏంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. మరి ఇంతవరకు కూడా మరి కేసీఆర్ గారు ఎన్నడన్నా మహిళల గురించి మాట్లాడిరా? మన రేవంత్ రెడ్డి గారు ఎంత మంచిగా మాట్లాడుతున్నారు. అది వెంటనే ఖండించాలని నేను కాంగ్రెస్ తరఫున నేను కోరుతున్నాను.
సీతక్కను గంత పెద్ద సభల తిరస్కారం చేసిర్రు వాళ్ళు. వాళ్ళు మహిళల గురించి చెప్పేటోళ్ళు అయితే మేము ఎన్ని సేవలు చేస్తున్నాం మహిళలకు. రేవంత్ రెడ్డి వచ్చిన సరే వాళ్ళు ఏం చేసిర్రు? ఏ ఆడబిడ్డకి ఏం చేసిర్రు? బతుకమ్మ చీరలని ఇచ్చిర్రు, పొలాలు కట్టుకున్నారు, పంచకు కట్టుకున్నారు, మహిళలను కించపరిచిర్రు. ఏం చేసిర్రు? మాకు సీతక్క ఎంత కష్టపడుతుంది, ఎండ నీడనగా పనిచేస్తుంది. ఆమె వెంటనే క్షమాపణ అడగాలి వీళ్ళు, కౌశిక్ రెడ్డి వీళ్ళంతా. కేటీఆర్ కూడా క్షమాపణ అడగాలి. ఇంకా అందులో మాట్లాడుతుర్రు ఇందిరా సవితారెడ్డి అమ్మ, ఆమె ఎన్ని పదవులు ఇచ్చిర్రు, ఆమెనే పోయి మా కాంగ్రెస్ వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తుందా? ఆమె కాంగ్రెస్లో ఉండి మంత్రి అయ్యి ఎన్నో పదవులు అలంకరించి పార్టీలోకి వెళ్ళి వెళ్ళిపోయి మా మీదనే మళ్ళీ ఆమె కంప్లైంట్ ఇస్తుందా? కొంచెమన్నా ఉండాలి అనేటందుకు వెంటనే వెనకకి తీసుకోవాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి క్షమాపణ చెప్పాలి అందరు కలిసి సీతక్కను అనేటందుకు. అర్హత లేదు వాళ్ళకు, ఏం చేసిర్రు వాళ్ళు? ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
కోరుట్ల పట్టణ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో సీఎం మాజీ సీఎం కేసీఆర్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ఎందుకు కారణం అంటే అసెంబ్లీలో జరిగినటువంటి చర్చలు దృష్టిలో పెట్టుకొని మా మహిళా మణి మంత్రి సీతక్క గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు పూర్తిగా దాన్ని ఖండిస్తూ ఈరోజు ఆ మాటలకు కేసీఆరే కారణమని మీ యొక్క ఎమ్మెల్యేకు సరైన బుద్ధి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడం వల్లే మహిళలకు ఉచిత బస్సు కావచ్చు, అదేవిధంగా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇలా మేనిఫెస్టోలో పెట్టి అవన్నీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఒక ఒక నిర్దేశమైనటువంటి కార్యాచరణను ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో ఈ కార్యాచరణను అడ్డుకోవాలనే ఒక ఒక దృఢ ఒక దుర్మార్గమైన చర్యగా మీరు టీఆర్ఎస్ వ్యక్తులు అవలంబిస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణలో ఉన్నటువంటి మహిళా మనులందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని అందించే విధంగా రేవంత్ రెడ్డి ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కౌశిక్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో హండ్రెడ్ పర్సెంట్ వెనక్కి తీసుకొని అదే నిండు శాసనసభలో మంత్రి సీతక్క గారికి క్షమాపణ చెప్పాలని చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కోట్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి జువ్వాడి నరసింహరావు గారి మరియు జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో కోట్ల పట్టణంలో మాజీ సీఎం కేసీఆర్ గారి దిష్టి దహనం చేయడం జరిగింది. ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు చేసే చర్యలు ఎట్లున్నాయంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి. గతంలో మీరు ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక్క మహిళా మంత్రిని కూడా ఇయ్యలేని పరిస్థితి మీది. ఈరోజు మహిళల గురించి మాట్లాడుతున్నారు. అదే సభలో అయినా సబితా ఇంద్రారెడ్డికి అవమానమే జరిగితే మరి మీరు ఆ పార్టీకి మీకు ఇంత బాధ అనిపిస్తే మీ ఫ్లో మీ మీ అధ్యక్షుడు మీ మాజీ ముఖ్యమంత్రి మరి వచ్చి నిలదీయలేదు ఎందుకని నేను ఈరోజు మీ మహిళల మీద మీకున్న గౌరవాన్ని గురించి మాట్లాడుతున్నా. మీకు ఏంటంటే బతుకమ్మని అడ్డం పెట్టుకొని ఈరోజు ఆ లిక్కర్ దందా చేసినటువంటి వాళ్ళే మహిళలు కనబడతారు కదా తప్ప మీకు వేరే వాళ్ళు మహిళలు కనబడరు. ఈరోజు కౌశిక్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో రాళ్ళు వేసినట్టు కౌశిక్ రెడ్డి ఈరోజు తెలంగాణ పార్టీలకు మీరు ఎట్లా తీసుకున్నారు? మరి ఆ రోజున ఏ లెక్కన తీసుకున్నారు? ఈరోజు ఎమ్మెల్యేలు ఫిరాయిస్తే సబితా ఇంద్రారెడ్డిని తీసుకొచ్చి ముంగట పెడితే ఏదో మీరు జిమ్మిక్కులు చేస్తా అనుకుంటే అది తప్పు నిర్ణయం. ఏ ఆనాడు భట్టి విక్రమార్క గారిని సీఎల్పీ దళిత లీడర్ని చేస్తే ఆమె సహించలేక ఆమె దొర అహంకారానికి ఆమె వెళ్ళిపోవడం జరిగింది. అది నిండు సభలో వారు చెప్పడం జరిగింది. దానికి సమాధానం ఇచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీకు రాబోయే ఆల్రెడీ మీకు ఇప్పటికే బుద్ధి చెప్పిర్రు, ఇంకా ముందు ముందు రాబోయే ఎన్నికల్లో కూడా మీకు బుద్ధి చెప్పి మీ పార్టీని నామరూపాలు కూడా చేస్తారని ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన.
కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ జువ్వాడి నరసింహారావు గారి, రాష్ట్ర నాయకులు శ్రీ జువ్వాడి కృష్ణారావు గారి ఆశయాల ఆదేశాల మేరకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహ సన్నిధిలో కోరుట్ల పట్టణ అధ్యక్షులు తిరుమల గంగాధర్, మండల అధ్యక్షుడు కొంతం రాజన్న, మహిళా అధ్యక్షురాలు కవితమ్మ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు అందరం ఇవాళ కేసీఆర్ యొక్క దుష్ట దురహంకార నీతి లేని పరిపాలన చేసి అంతమైపోయినటువంటి కేసీఆర్ యొక్క దిష్టి బొమ్మను ఇక్కడ అంబేద్కర్ గారి సన్నిధిలో నడి రోడ్డు మీద దానం చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ కోరుట్ల పట్టణ పక్షాన. కారణం ఏంటంటే కేసీఆర్ నువ్వు పరిపాలించిన అన్ని రోజులు పది సంవత్సరాలు దురా దొర దురహంకార అటువంటి పరిపాలన చేసినావు. ప్రజలు నీకు సరైనటువంటి గుణపాఠం చెప్పి ఇలా ఇంట్లో కూర్చోబెట్టిండ్రు. కానీ నువ్వు ఏమి చేతగా లేక నీ ఎమ్మెల్యేలతోటి అనవసరంగా మా నాయకులను అసెంబ్లీలో కానీ బయట కానీ తిట్టిపిస్తున్నావు. ఇలా కౌశిక్ రెడ్డి ఒక సీతక్క గారిని నాలెడ్జ్ లేదు అనొచ్చా? అదే సీతక్క అదే కరోనా పీరియడ్లో పల్లెల్లో పట్ట పట్ల పల్లెల్లో చెంగల్లో కూడా ఆమె సేవ చేయడానికి ప్రజల ముందుకు వెళ్ళినప్పుడు కౌశిక్ రెడ్డి నువ్వు ఏడవన్నావు. కేసీఆర్ నీకు అవి కళ్ళు కనబడలేవా? ఇవాళ నువ్వు సబితమ్మ నువ్వు కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నీ భర్త చనిపోతే నీకు ఒక ఎమ్మెల్యేని ఇచ్చి, ఇంట్లో వన్నదాన్ని నీకు ఒక మినిస్టర్ ఇచ్చి, నీకు ఎన్నో పదవులు ఇస్తే నువ్వు కాలదాన్ని నువ్వు మళ్ళా ఉపయోగించుకున్న తర్వాత కేసీఆర్ పంచన చేరి ఇవాళ మా నాయకులను తిట్టేటువంటి నీకు ఆలోచన కలుగుతుందా? అవన్నీ మీరు మర్చిపోయినరా? కాంగ్రెస్ వారు పెట్టినటువంటి భిక్షతోటి మీరు నాయకులైనరు. ఇవాళ మళ్ళీ అదే కాంగ్రెస్ నాయకులను తిడుతున్నారా? రేవంత్ రెడ్డి గారు ఏక చక్రాధిపత్యం ఏక కఠినమైనటువంటి కఠోర దీక్ష చేసి ఇలా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. ఆయన ఇచ్చినటువంటి హామీలను ఒక్కటొక్కటొక్కటి నెరవేర్చుతున్నారు. ఖచ్చితంగా పూర్తిగా నెరవేరుస్తారు. అది తట్టుకోలేక కేసీఆర్ను మీ నాయకులతో తిట్టిపిస్తే మీకు ఖచ్చితంగా రాబోయే రోజులలో తప్పకుండా ఇలా సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, ఇంకా ముందటి ఎలక్షన్లలో కూడా తప్పకుండా మీకు అన్ని రకాల గుణపాఠం చెప్తామని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.